గ్రామీణ ప్రాంతం అందరూ బాగా వెనకబడిన వర్గాలకు సంబంధించిన వ్యక్తులు కాబట్టి మీరు మాకు మీ నుండి మేము ఏం ఆశిస్తున్నాం.
పవన్ కళ్యాణ్ గారు అనేది ఒక వ్యక్తి కాదు, అదొక శక్తి. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేస్తే ఏం జరుగుద్దో, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత అప్పటి ప్రభుత్వానికి తెలిసి వచ్చేసరికి వాళ్ళ చేతులు కాలిపోయాయి. పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగత దోషణలు చేస్తూ ఆయన తగ్గించి మాట్లాడినప్పుడల్లా ఆయన బలపడుతూ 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 పెరిగాడు. పెరగటమే కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను, చంద్రబాబు నాయుడు గారు, నేను, నరేంద్ర మోడీ గారు మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తా, అధికారంలోకి వస్తాం, నీ సంగతి చూస్తామని చెప్పి ఏ రోజు ఆ రోజు చెప్పాడు, ఈ రోజు చేసి చూపించాడు. ఏ రోజైనా కూడా పవన్ కళ్యాణ్ గారు శాంతంగా ఉంటే, పవన్ కళ్యాణ్ గారు అవతల వ్యక్తి మీద జాలి పడితే పోనీలేని వదిలేస్తే తప్ప, పవన్ కళ్యాణ్ గారు మూడో కన్ను తెరిస్తే ఎలా ఉంటుందో మొన్న ఎలక్షన్లో చూపించామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఏదో గెలిచామని చెప్పి ప్రజల్ని గాలికి వదిలేయకుండా ఏదైతే ఇరవై నాలుగు ఎలక్షన్లో మనం వాగ్దానం చేశామో అవన్నీ నెరవేరుస్తూ, మరి ఒక సంవత్సర కాలంలోనే మీరు గమనించండి, సంక్షేమ కార్యక్రమాలే కాదు అభివృద్ధి కార్యక్రమాల్లో ఏది చెప్పామో అది అంతకన్నా వేగంగా కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. రోడ్లు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఉన్న ఎన్ఆర్జీఎస్ రోడ్లు ఈ రాష్ట్రంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల రోడ్లు వేసుకోవటం కానీ, మన జిల్లాలో కానీ, దేశవ్యాప్తంగా జరుగుతున్న హైవే రోడ్లు కానీ, రాజధాని నిర్మాణం కానీ, పోలవరం పరుగులు కానీ, IT కంపెనీలు రావటం కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానీ, ఇలా ఏ దిక్కును చూసినా, ఏ జిల్లాలో చూసినా, ఏ మారుమూల చూసినా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయంలో మనకేమాత్రం అనుమానం లేదు.
ఎప్పుడు కూడా ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చినటువంటి మన దేశంలో.
అందరూ హిట్ అయితే పెరుగుతారు, ఫ్లాప్ అయితే ఆయన పెరుగుతారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నా ముందు కూడా ప్రతి ఒక్కడు టీవీలోకి వచ్చి మీ అధ్యక్షుడే గెలలేదు, మీ అధ్యక్షుడే గెలలేదు. అరే మా అధ్యక్షుడు గెలిస్తే వేరే విధంగా ఉంటది. మా అధ్యక్షుడు గెలిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు, మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారు. మా అధ్యక్షుడు గెలిస్తే అలాగ ఉంటది. గెలకపోవడం వల్లే నువ్వు తిన్నంగా ఉన్నావని కూడా చెప్తున్నా. ఎందుకంటే గెలలేదు ఆ రోజు కాబట్టి ఈ రోజు ఎంత గట్టిగా ఇద్దరిని గెలిపించాం, ఒక దేశాన్ని కూడా మనం నిలబెడుతున్నాం. దయచేసి అర్థం చేసుకోండి, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇక్కడ చాలా చాలా లాజిక్ ఎవడు ఎన్ని మాట్లాడుకున్నా మాట్లాడుకున్నా అనవసరం. కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్తుందంటే కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, అందులో డౌట్ ఏం లేదు. త్యాగాలు మనకు అవసరంలే, త్యాగాలు మనకు అవసరం లేదు. మనం ఎవడి కోసం త్యాగాలు చేయలే, ఈ దేశం కోసం చచ్చిపోవడానికి పార్టీ పెట్టాం. జనసేన పార్టీ రాసుకోండి. దోచుకోవడానికి మీరు పార్టీ పెడితే దేశాన్ని గెలిపించడం కోసం మేము పార్టీ పెట్టాం. చాలా మంది కులాలు మతాలు, అరే సనాతన ధర్మం అంటే ఏంటో మీకు తెలీదు. సనాతన ధర్మం అంటే కేవలం ఒక హిందూ కాదమ్మా. సనాతన ధర్మం ఉన్నది కాబట్టే ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని భాషలు ఉన్నాయంటే కేవలం సనాతన ధర్మం ఉంది కాబట్టి. ఆ సనాతన ధర్మం మీకు అర్థం కాదు, కానీ మీకు రాజ్యాంగమే అర్థం కాల. నీకు మీ జగన్కి రాజ్యాంగం అర్థం కాల, నీకు సనాతన ధర్మం ఎక్కడ అర్థం అవుద్ది?